Hello, good morning. చూడండి బ్లాక్ బెర్రీ, ఇవి చాలా బాగుంటాయి. ఎంత నల్లగా అయినాయి చూడండి. నలుపు ఉన్నాయే మనకు తీయగా ఉంటాయి, ఎర్రగా ఉన్నవి పుల్లగా ఉంటాయి. ఎర్ర నుంచి నలుపుకి వస్తాయి, చాలా బాగుంటాయి నలుపువి. కానీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అంటారు బ్లాక్ బెర్రీ. చూసారా, ఈ మొక్క నిండా ఉన్నాయండి బ్లాక్ బెర్రీస్. చూసా తెంపుతున్నాను చూడండి, చాలా బాగుంది. చిన్నగా ఇంతే ఉంటాయి, ఎంత డెలికేట్గా అనిపిస్తుంది, కానీ చాలా తీయగా ఉంటాయి. బ్లాక్ ఇవి తెంపుకున్నాం అనుకో, చాలా అంటే చాలా తీయగా ఉంటాయి. ఒక రెండు మూడు మొక్కలు పెట్టుకుంటే మనకు ఈ సీజన్లో వస్తాయి, చాలా బాగుంటాయి. చూడండి ఎన్నిగానం వచ్చాయి చూడండి. నా దగ్గర ఒక్కటే మొక్క చిన్నగా ఉంది చూడండి, చెట్టు నిండా ఉన్నాయి కాయలైతే, పండ్లు కాయలు చాలా ఉన్నవి. మళ్ళీ చిన్న చిన్నగానే ఉంటాయి, ఎంత బాగుంటాయో. కానీ తీపి అయితే చాలా బాగుంటుంది. రెడ్ అయితే పుల్లగా ఉంటుంది అసలు, బ్లాక్ అయితే చాలా తీయగా ఉంటాయి. బ్లాక్ అయ్యేదాకా ఉండాలి మనం ఖచ్చితంగా, ఉంటే అప్పుడు మనం తినగలుగుతాము. పుల్లగున్నా తింటే మంచిది ఒంటికి, పులుపు కూడా. చూడండి ఎన్నిగానం వచ్చాయి, ఇవి వచ్చాయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన మిద్దె తోట పైన చూసారు ఎంత బాగున్నాయో. ఓకేనా, బాయ్.